అందరికీ వందనాలు. మీకోసం ఒక అంతు చిక్కని రహస్యం గల హిందూ శైవ క్షేత్రాన్ని తీసుకువచ్చాను. అదే ఛాయా సోమేశ్వరాలయం. ఇది భారతదేశంలోని తెలంగాణ రాష్ట్రంలోని నల్గొండ జిల్లా పానగల్లో ఉన్న హిందూ శైవ క్షేత్రం. ఇది చోళ వంశరాజుల పాలనలో నిర్మించబడింది. అందమైన పచ్చని ప్రకృతి ఒడిలో కోనేరు, అందులో పక్షుల జలవిహారం, ఆహ్లాదాన్ని కలిగించే కొలనులోని చేపలు ఇక్కడ విశేషమైన ఆకర్షణ. ఈ ఆలయ నిర్మాణం త్రిభుజాకారంలో పొరలుగా పేర్చిన రాతి దిమ్మలతో కట్టబడి గుడి గోపురాలు సౌందర్యంగా విరాజిల్లుతున్నాయి. ఇక్కడ ఉప ఆలయంలో ఆత్మలింగ రూపంలో శివలింగం కొలువై ఉన్నది. సూర్య భగవానునితో సంబంధం లేకుండా ఎల్లప్పుడూ నీడ అంటే ఛాయ లింగంపై ప్రసరింపజేసే విధంగా ఉండడం వల్ల దీనికి ఛాయా సోమేశ్వర స్వామి ఆలయం అని పేరు. దక్షిణ ప్రధాన ద్వారంతో దీనికి 3 గర్భగృహాలు ఉండడం వలన త్రికూటాలయం అని అంటారు. ఈ త్రికూటాలయంలో ఒక దాంట్లో శ్రీ దత్తాత్రేయుడు కొలువై ఉండగా మరొకటి ఖాళీగా ఉంటుంది. తూర్పు ముఖంగా లోతుగా ఉన్న మూడో గర్భాలయంలో మూల విరాట్ శ్రీ సోమేశ్వర స్వామి దర్శనమిస్తారు. ఈ ఆలయంలోని స్తంభాలు రామాయణం, మహాభారతం మరియు పురాణాల దృశ్యాలను వర్ణించే విధంగా చిత్రాలు చెక్కబడి ఉన్నాయి. ఆలయ ప్రాంగణంలో దాడులతో ధ్వంసం చేయబడి నందులు, ఇతర శిల్పాలు కనిపిస్తాయి. శివలింగంపై నిరంతరం నీడపడే ఈ రహస్యం ఎవ్వరికీ అంతు చిక్కలేదు. ఈ గుడిలో 8 స్తంభాలు ఉంటాయి. కానీ ఆ నీడ ఏ స్తంభానిదో ఇప్పటికీ తెలియదు. ఆ కాలంలోనే భౌతిక శాస్త్రం ఆధారంగా అద్భుతమైన కట్టడాన్ని నిర్మించిన ఈ ఛాయా సోమేశ్వర ఆలయాన్ని మీరు దర్శించి అక్కడ అద్భుతమైన ఛాయను చూసి పరిశీలించి శ్రీ ఛాయా సోమేశ్వరుడి అనుగ్రహం పొందగలరని కోరుతున్నాను. నా ఈ ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేయగలరని మనవి.